ఉలవల దానా ప్రిపరేషన్లో థర్డ్ మెథడ్ వచ్చేసేసి ఉలవలు క్లీన్ చేసి నానబెట్టి ఉడకబెట్టి గ్రైండ్ చేసే ఓపిక లేని వాళ్ళ కోసం ఈ మెథడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఈ మెథడ్లో దూడ బాడీ క్విక్గా అంటే తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. ఉలవలు తీసుకొని మరవేసే దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఫస్ట్ ఉలవలు కొనండి. మీరు కొనాక ఆ ఉలవల్ని తీసుకొని ఇప్పుడు గ్రైండర్ షాప్స్ ఉంటాయి కదా, మర మర అంటారు, అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పండి బరక వేయమని చెప్పాలి. బరక అంటే ఒక్క ఉలవ గింజని త్రీ టు ఫోర్ పీసెస్ లాగా కట్ చేయించుకోవాలి. కట్ చేయించిన ఉలవల్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఉలవలు వండే గిన్నె ఉంటుంది కదా, మీరు దానా ప్రిపరేషన్ చేసే గిన్నె, ఆ గిన్నెలో వన్ బై టూ క్వాంటిటీతో వాటర్ పోసుకోవాలి. వన్ బై టూ క్వాంటిటీ అంటే ఇప్పుడు వన్ కేజీ ఉలవలకి టూ లీటర్ వాటర్ పోసుకోవాలన్నమాట. అలా వాటర్ని బాగా పొగలు వచ్చేలాగా బాయిల్డ్ చేసుకొని అందులో ఈ ఉలవ పిండి ఉంటుంది కదా, మనం గ్రైండ్ చేయించుకొచ్చుకున్న ఉలవ పిండి, ఆ ఉలవ పిండి వేసుకొని గడ్డలు కట్టకుండా ఏదైనా తెడ్డు లేక గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ అయ్యాక ఒక టెన్ మినిట్స్ తక్కువ మంటలో పెట్టుకొని పొయ్యి ఆపేసుకోవాలి. అలా ఆపేసాక దానాన్ని ఏం చేయాలంటే నెక్స్ట్ సల్లారు పెట్టుకోవాలి. బాగా సల్లారు పెట్టుకున్న తర్వాత మీరు గిత్తలకి దానా పెట్టేసేసుకోవచ్చు. అంటే దానా గిన్నెలు వేసేసుకొని మీరు ఎప్పట్లాగానే దానా పెట్టేసేసుకుంటే ఈ మెథడ్ వల్ల యూజ్ ఏంటంటే ఉలవల్లో వాటర్ అనేది వేస్ట్ కాదు. పాలపళ్ళ దూడల నుండి ఎనీ కేటగిరీ వాటికైనా పెట్టుకోవచ్చు. ఈ త్రీ మెథడ్స్ చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. అందులో మీకు ఏ మెథడ్ అనేది యూస్ఫుల్ అయిందో నాకు కింద ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్ చేయండి మీరు కూడా తప్పకుండా. ఇంకా మీకు నెక్స్ట్ మంచి మంచి వీడియోలు చేస్తా ఈ ఫుడ్ వాటి గురించి, దూడలకి గ్రోతింగ్ రావడానికి ఎలాంటి ఫుడ్ వాడాలి, బలం రావడానికి ఎలాంటి ఫుడ్ వాడాలి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా చెప్తాను. ఛానల్ని కొత్తగా ఎవరన్నా వచ్చినట్లయితే ఫాలో చేయండి తప్పకుండా. ఈ వీడియో మాత్రం లైక్ చేయకపోయినా పర్లేదు కానీ వేరే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషను మన వల్ల వస్తుంది.